హాయ్ నమస్తే ఫ్రెండ్స్, మేమైతే సత్యనారాయణ స్వామి టెంపుల్కి వెళ్ళామండి. అది ఎక్కడ ఉందో తెలుసా? కరీంనగర్ డిస్టిక్ రాయపట్నం అనే విలేజ్ దగ్గర ఉందండి. కొండపైన సత్యనారాయణ స్వామి వెలిసారంట. మాకు తెలియదు, మా అమ్మ మా నాన్న చెప్పారు. మేమైతే కారులో వెళ్ళాము. అక్కడ ప్రతి పౌర్ణమి రోజు చాలా పూజలు జరుగుతాయండి. మేమైతే పూజ చేయించుకోలేదు, వట్టి దర్శనం చేయించుకున్నాము. మాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు కాబట్టి మాకు వీలు కాలేదు. కొండపై నుంచి ఆ విలేజ్ చూస్తే చాలా సంతోషంగా ఉందండి. మీరు ఒకవేళ కరీంనగర్ వాళ్ళైతే తెలుసుంటే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి please. Okay friends, bye bye. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. ఈ వీడియో అయితే మా పాప తీసిందండి, సరిగ్గా రాలేదు. మేమైతే కొన్ని ఫోటోలు కూడా దిగామండి. మా పిల్లలైతే కొండపైకి ఎక్కి కూడా ఫోటోలు దిగుతున్నారు. నాకు చాలా భయం వేసిందండి. ఇప్పుడు జై శ్రీరామ్.